భస్మ భస్మార్చన మొదటగా నందీశ్వర స్వామికి భస్మార్చన, అలాగే నందీశ్వర స్వామికి భస్మార్చన, శివపార్వతులకు, ఆది దంపతులకు, పార్వతీ పరమేశ్వర్లకు, అమ్మా నాన్నలకు భస్మార్చన, అలాగే సాయిబాబా, షిరిడి బాబా భస్మార్చన. భస్మార్చన భస్మార్చన వల్ల కలిగే ఫలితాలు ఈ సృష్టిలో శివపూజ అర్హత కలిగిన సమస్త పుష్పములు, సమస్త బిల్వదళములు, సమస్త రుద్రాక్షల చేత శివపార్వతులను అర్చించి పూజించినటువంటి ఫలితం లభిస్తుందని శాస్త్రం చెబుతోంది. అంతటి ఉత్తమ ఫలితాన్ని శివభక్తి రూపేణా శివపార్వతుల ఆశీర్వాద రూపంలో అనుగ్రహించవా శివ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.